ఈరోజు దేవుని వాగ్దానము, దేవునితో ప్రతిదినం. PRAISE THE LORD, హల్లెలూయా. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుని వాగ్దానం మనం చూసుకుంటే మత్తయి సువార్త 15వ అధ్యాయం 37 వచనంలో ఈ యొక్క సందర్భం జరుగుతుంది అనమాట. ఏంటంటే అక్కడ యేసు ప్రభుతో పాటు కొన్ని వేలాది మంది యేసు ప్రభు యొక్క బోధన వింటూ ఉండగా వారికి ఆకలి వేసినప్పుడు అక్కడ ఉన్న చిన్నవాడి దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి. 5 రొట్టెలు 2 చేపలను దేవుడు బహుగా ఆశీర్వదించాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి. గమనించండి, ఒకవేళ ఆ చిన్నవాడే ఈకపోయింటే అక్కడున్న వేలాది మంది తినేవారా? వారి యొక్క ఆకలి తీరేదా? లేదంటే వారి దప్పికి తీరేదా? ఆ వాక్యాన్ని మనం గమనిస్తే వారందరూ తిని తృప్తి పొందిన పిమ్మట మిగిలిన 12 గంపలు ఎత్తారనంట. 12 గంపలు మిగిలాయంట. 12 గంపలు అన్ని వేలాది మంది తిని 12 గంపలు మిగిలేంత ఆశీర్వాదాన్ని దేవుడు దయచేశాడు. 12 గంపలు 12 నెలలకి సాదృశ్యంగా ఉన్నది. మీరు 12 నెలలు ఆశీర్వదింపబడాలని అంటే, జరిగే ప్రతిరోజు ఆశీర్వదింపబడాలని అంటే మీతో ఉన్న వాటిని దేవునికి దయచేయండి. మీతో ఉన్న వాటిని దేవునికి దయచేయండి. దేవునికి దయచేసినప్పుడు దేవుడు ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి మీకున్న వాటితో. యేసయ్య 5 రొట్టెలు 2 చేపలే ఉన్నాయా అని ఆశీర్వదించ అలా ప్రార్థన చేయలేదు. 5 రొట్టెలు 2 చేపలు నీవు ఆశీర్వదిస్తే, నీవు దీవిస్తే ఇన్ని వేల మంది తింటారన్న ఒక కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞతాస్తుతులు యేసయ్య చెల్లించాడు. అలాగే నీవు నేను దాని నుండి మనం అది నేర్చుకోవాలి. మనం ఉన్న వాటిలో నాకు ఇంతే ఉంది, ఇదే ఉంది, కొరత అని అనే మాట ప్రార్థన చేసేదానికన్నా ఇంత ఉందయ్యా, ఈ కొద్దికలో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నా, ఈ కొద్దికలో నిన్ను మహింపరుస్తున్నా అన్న ఒక ప్రార్థన కృతజ్ఞతాస్తుతులు నీవు చేసినడలా ఆ కొద్దికలో నుండి సమృద్ధిని దేవుడు దయచేస్తాడు. యేసయ్య సమృద్ధిని ఇచ్చేవాడు, యేసయ్య వృద్ధిని కలుగు చేసేవాడు. సమృద్ధి వృద్ధి నీ జీవితంలో, నీ యొక్క కుటుంబంలో సమృద్ధిగా ఉండాలని అంటే ఉన్న వాటితో దేవునికి ఇచ్చేవారిగా మనం ఉండాలి. ఉన్న వాటితో దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించేవారుగా ఉండాలి. ఉన్న వాటితో దేవునికి ఇవ్వమంటే ఆ చిన్నవాడు ఒకవేళ ఈకిపోయింటే అక్కడున్న వేలాది మంది తినేవారా అండి? వేలాది మంది ఆస్వాదింపబడేవారా? వేలాది మంది ఆకలి తీరేదా? లేదు కదా. అలాగనే మనకున్న వాటిని ఎప్పుడైతే దేవునికి ఇస్తామో ఉన్న వాటిని బట్టి దేవుడు సమృద్ధిగా దయచేసేవాడు ఉన్నాడు, సమృద్ధిగా దీవించేవాడు ఉన్నాడు, సమృద్ధిగా నడిపించేవాడు ఉన్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారు గమనించండి, మనము ఉన్న వాటితో దేవునికి ఇచ్చినప్పుడు యేసయ్య సమృద్ధిని కలుగు చేస్తాడు. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే మన ద్వారా అనేకులు ఆశీర్వదింపబడతారు, దీవించబడతారు. ఈ వాక్యం ద్వారా నీవు దీవించబడ్డవారని ఎంతగానో ఆశ కలిగి ఉన్నాను. కాబట్టి ఉన్న వాటిని మనకు దేవునికి ఇద్దాం. దేవుడు మన జీవితంలో సమృద్ధిని దయచేస్తాడు. దేవుడు నిన్ను వృద్ధి కలుగు చేస్తాడు. నిన్ను నడిపించేవాడిగా, నిన్ను ముందరుండి దీవించేవాడుగా దేవుడు సిద్ధముగా ఉన్నాడు. కాబట్టి ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రము దేవా, సర్వశక్తి మంత్ర వందనములు దేవా, నీ సన్నిధిలో ఈ వాక్యాన్ని దేవా చెప్పడానికి ఇచ్చిన భాగ్యాన్ని బట్టి స్తోత్రం. అవునయ్యా, మిగిలిన 12 గంపలు ఎత్తారు, మిగిలాయి ఆశీర్వాదంతో దీవెనతో మమ్మల్ని దీవించమని ప్రార్థిస్తూ ఉన్నాను, ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ ప్రార్థనలు ఏకీవిస్తున్న వారిని దీవించి ఆశీర్వదించండి. ఈ యొక్క వాగ్దానం విన్న వారందరినీ దీవించండి. మమ్మల్ని నీవే ముందుండి నడిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఆ ఆశీర్వాదం మా జీవితంలో నెరవేరును గాక, ఆ దీవెన మా జీవితంలో నెరవేరును గాక. అలాగనే మమ్మల్ని ముందు నడిపించమని ప్రార్థిస్తూ మీకే వందనం చెల్లిస్తూ యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. Hallelujah.